హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ఎంతకు తగ్గనటువంటి ఎక్కిళ్లను ఎంతో సింపుల్గా తగ్గించే అద్భుతమైన గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, మీరు చూస్తున్నటువంటి ఇది పిప్పళ్ళ చూర్ణము. పిప్పలను కాస్త దూరగా వేయించి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి ఇలా చూర్ణంగా చేసి పెట్టుకున్నటువంటిది ఇది. ఈ పిప్పల గురించి నేను మరొక వీడియోలో పూర్తిగా చెప్తాను, అంటే ఏ ఏ వ్యాధుల్లో ఎలా ఉపయోగించవచ్చు, ఏ అనుపానాలతో అనేది. ఇలా కాస్త వేడి నీళ్ళని తీసుకోండి, ఓకేనా. వేడి నీళ్ళని తీసుకొని మీకు ఎప్పుడైతే ఈ ఎక్కిళ్ళ సమస్య ఉండి తగ్గట్లేదో అప్పుడు ఇలా చిటికెడు అంటే ఒక 2 వేలకు వచ్చే మోతాదు ఈ పిప్పల చూర్ణాన్ని వేసి వేడి నీళ్ళలో, ఇది చూస్తున్నారు కదా చక్కెర, పంచదార, మనం యూజ్ చేసేటటువంటి పంచదార ఇంట్లో యూజ్ చేసేది. సో ఇది ఒక 1 టీ స్పూన్ మోతాదు వేయండి. వేసి ఈ రెండింటిని కూడా బాగా కలపండి. పిప్పళ్ళు చక్కెరను వేడి నీళ్ళలో ఇలా బాగా కలిపి త్రాగేసేయండి. ఇది త్రాగిన మరుక్షణమే ఎక్కిళ్ళు తగ్గిపోవడం జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.